స్వామి శరణమయ్యప్ప. దెన్పెన్నాయి నది మొత్తం మంచుతో నిండిపోయింది స్వామి. చూస్తున్నారు కదా, అవతల ఊరే కనిపించట్లేదు. సూర్యోదయం అయ్యింది, అయినా సరే మొత్తం ఊరు మొత్తం పొగ మంచుతో ఉంది స్వామి. ఊరు మొత్తం పొగ మంచుతో నిండిపోయింది స్వామి. ఇక డే 24 స్టార్ట్ అయింది స్వామి. ఇక ఎదురుగా చూస్తున్నారు కదా అమ్మవారి దేవాలయం. ఇక్కడే అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది. రాత్రి ఇక్కడే స్టే చేశాను. మళ్ళీ డే 24 స్టార్ట్ అయింది స్వామి. నేను బయలుదేరుతున్నాను. ఇరుముళ్ళు జరుగుతున్నాయి అయ్యప్ప స్వామి గుడిలో. చూస్తున్నారు కదా స్వామి, ఇదిగోండి అయ్యప్ప స్వామి గుడి, అయ్యప్ప స్వామి గుడి, అమ్మవారి గుడి. అయ్యప్ప స్వామి గుడిలో ఇరుముళ్ళు జరుగుతున్నాయి స్వామి. స్వాములు రాత్రి నుంచి కూడా స్వాములు బయలుదేరుతూనే ఉన్నారు. స్వాములు రావడం, హారతి ఇచ్చుకోవడం, బస్సు కానీ కారు కానీ ఏదో ఒక వెహికల్ ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది ఈ ఊర్లో. స్వామి శరణమయ్యప్ప. ఇంకా నేను డే 24 స్టార్ట్ అయ్యి ఈరోజు ఆసూరు బయలుదేరి వెళ్ళాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూసారు స్వామి, విష్ణుమూర్తి ఆలయం మొత్తం పెరుమాళ స్వామి ఆలయం మొత్తం మంచుతో, అంటే దగ్గరికి వస్తేనే కానీ గోపురం కనిపించలేదు స్వామి, అంతలా నిండిపోయింది మంచు. స్వామి శరణమయ్యప్ప. స్వామి, నిన్న సూర్యాస్తమయం చూపించాను, ఇప్పుడు సూర్యోదయాన్ని చూపిస్తున్నాను. మొత్తం ఫాగుతో నిండిపోయింది స్వామి ఊరంతా కూడా. చూస్తున్నారు కదా మొత్తం ఫాగ్ ఎలాగుందో. ముందే చెప్పాను కదా స్వామి, దేవాలయంలోనే ఊరుంది, ఊర్లోనే దేవాలయం ఉంది. చూసారా గుడి మధ్యలో నుంచి రోడ్లు, అంతా షాపింగ్ కాంప్లెక్స్. ఇది దర్శనానికి వెళ్ళే తోవ స్వామి. చూడండి స్వామి, మొత్తం దేవాలయం చుట్టూ మధ్యలోనే మార్కెట్ వస్తుంది. ఒకప్పుడు మనం విజులు అంటే దాన్ని ఏమంటారు, ఇమేజినైజేషన్ చేస్తే ఇవన్నీ చూసారు కదా గోపురాలు, గుడి మధ్యలోనే ఊర్లు వచ్చాయి అన్నమాట. ఇది ఉత్తర రాజగోపురం స్వామి.
చూడండి స్వామి, మళ్ళీ మెయిన్ రోడ్డుకి వచ్చాను. గుడి చుట్టూ రోడ్డే. చూడండి స్వామి, మళ్ళీ తెన్పన్న నది తీరానికి వచ్చాను. చూస్తున్నారు కదా, ఇది నది. ఇటు వచ్చి ఏదో చెరువు. మొత్తం ఊరంతా పాగుతో నిండిపోయింది స్వామి. తిరుకోవలూరు దాటిపోయాను. మీకు ఇక స్పష్టంగా చెప్తానండి స్టోరీ ఏంటనేది. చూసారా మంచు, ఆకాశం బాగుంది కదా లొకేషను. మరిగంటి మహాముని ఈ తెన్పెన్నై నది తీరంలోనే విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తుంటే బ్రహ్మదేవుడు వచ్చి నీకేం కావాలని అడిగితే, నాకు విష్ణుమూర్తి దర్శనం కావాలని అడిగితే ఒక చిన్న చిన్న శ్రీకృష్ణుడిని ఇచ్చి, వేణుగోపాల స్వామిని ఇచ్చి, దీనికి నువ్వు ఆలయాన్ని నిర్మించు, పూజించు, నీకు విష్ణుమూర్తి దర్శనం కలుగుతుందని చెప్పి అదృశ్యం అయ్యారు స్వామి. అప్పుడు ఆ శ్రీకృష్ణునికి దేవాలయాన్ని నిర్మించి, ఇదిగోండి ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ తిరుకోవలూరులోనే దేవాలయంలోనే వేణుగోపాల స్వామి దేవాలయం ఉంటుందండి. ఆ దేవాలయంలో ప్రత్యేకత ఏంటంటే, పిల్లలు లేని వారు ఎవరైనా సరే ఆ స్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే పిల్లలు కలుగుతారని ఇక్కడ నమ్మకం స్వామి. తిరుకోవలూరు దాటి వచ్చేసాను స్వామి. అటు వెళ్తే తిరుకోవలూరు ఊరు అనమాట. ఇదేమో బైపాస్ అనమాట. నేను చూశారు కదా హైవే అదనమాట. ఇంకా తిరుకోవలూరు ఊరు దాటి వచ్చాను. ఇంకా ఎలాగైనా అరసూరు చేరుకోవాలి. ముందు నేను స్నానం చేయడానికి, హారతి ఇచ్చుకోవడానికి ఒక మంచి ప్లేస్ చూసుకోవాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, తిరుకోవలూరు నుంచి చాలా దూరం వచ్చాను స్వామి. చాలా దూరం వచ్చేసి ఒక పల్లెటూరులోనే ఒక రోడ్డు పక్కన గ్రామ దేవతలు ఉంటారు కదా తమిళనాడులోనే, ఆ గ్రామ దేవతల దగ్గరికి వచ్చి స్నానం చేసి హారతి ఇచ్చుకున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి స్వామి, అమ్మవార్లు చూసారు స్వామి. ఇక్కడ రైతులు పొలంలో మామూలుగా పని చేస్తారు కదా, ఆ రకంగా ఇక్కడ పూజిస్తున్నారు. చూడండి స్వామి, పోతురాజు గారు. ఇక్కడ మనం సైడ్ పోతురాజు అంటారు, ఇక్కడ మునిస్వామి, రకరకాల పేర్లు. కానీ ఇక్కడ తమిళ్లో రాసి ఉన్నాయి, ఏమో తెలీదు. కానీ స్వామి చూసారా, పోలీసులు రెండు పక్కల కూడా తుపాకీ పట్టుకొని, ఒక పక్క తుపాకీ పట్టుకొని, చేతిలో బుక్ పట్టుకొని చూసారా స్వామి. ఇక్కడ ఎంత పద్ధతిగా, ఎంత అంటే పోలీసులు కూడా దేవుళ్ళ గౌరవించే ఒక మంచి పద్ధతి ఇక్కడ నడుస్తుంది స్వామి. చూసారు కదా, ఇదిగోండి స్వామి, మొత్తం అన్నీ కూడా వేళ్ళు, వేలు అంటారు ఇక్కడ. ఇగోండి శూలాలు, త్రిశూలం, తర్వాత వేలు, ఎవరు సుబ్రహ్మణ్య స్వామి, మురుగన్ స్వామి వేలు. ఇదిగోండి స్వామి, అమ్మవారి పుట్ట, నాగదేవత పుట్ట. ఇక్కడ ఇది ఇరిగిపోయింది. మెయిన్ గుడి ఎంట్రన్స్లో ఇలాగా డప్పు కొడుతూ ఉంటారనమాట ఒక అతను. ప్రతి గుడిలో కూడా సేమ్ ఉంటుంది, కానీ ఇక్కడ ఇరిగిపోయింది, చేతిలో కర్రలు ఉన్నట్టుగా. చూసారా నాగరాజ స్వామి పుట్ట. ఇదిగోండి స్వామి, ఈ గుడి దగ్గర ఆగి నేను ప్రశాంతంగా స్నానం చేశాను. ఇదిగోండి అక్కడ ఉంది చూసారా పంపు, అక్కడే నేను ఆగి స్నానం, అక్కడ ఆగి స్నానం చేశాను. ఎందుకంటే నాకు ఎర్లీ మార్నింగ్ అక్కడ కుదరలేదు స్వామి. మాకు స్నానం చేయాలంటే చాలా నియమంగా చేయాలి. అవి కొన్ని దగ్గర కుదురుతున్నాయి, కొన్ని దగ్గర కుదరట్లేదు. అందుకని చెప్పి నేను అక్కడ నుండి తిరుకోవులూరు నుండి వచ్చేసి ఊరు బయటనే ఇలా స్నానం చేసి ప్రశాంతంగా హారతి ఇచ్చుకున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. నా ప్యాకింగ్, సైకిల్ ప్యాకింగ్ ఎలా ఉందంటే, ఇదిగోండి అట్ట చూశారు కదా, ఇది నైట్ టైము పడుకోవడానికి. ఇది ఒకవేళ వర్షం వచ్చి తడిసిపోయినా ఏ షాప్లో అడిగినా ఎవరో ఒకరు ఇస్తారు, ఇబ్బంది లేదు. ఇదిగోండి బ్యాగ్కి ఈ ముచ్చు కవరు వేసాను. ఈ ముచ్చు కవర్ వచ్చి తిరుపతిలోని అయ్యప్ప స్వామి టెంపుల్లో ఇచ్చారు స్వామి. అప్పుడు వర్షాలు కదా, బ్యాగ్కి ముచ్చు కవర్ ఇలాగా వేసి ఇలాగ తాళ్ళు కట్టేస్తున్నాను కింద అట్ట. ఇదిగోండి ఎదర సంచి ఉంది కదా స్వామి, ఎదర సంచిలో రెయిన్ కోటు, పొడి బట్టలు, ఒక జత పొడి బట్టలు. అంటే కొంచెం నైట్ టైం ఆరట్లేదు కొన్ని దగ్గరలో, వాతావరణం మంచి కదా, అందుకని చెప్పి ఇప్పుడు స్నానం చేసిన బట్టలు అవి స్వామి. ఇప్పుడు వీటిని ఎలా సెట్ చేస్తానంటే స్వామి, చూసారు కదా ముచ్చు కవర్ వేసాను కదా బ్యాగ్కి, దాని మీద షర్ట్ ఆరేసాను స్వామి. ఎదర స్టాండ్ మీద ప్యాంట్ ఆరేసాను. ఇది ఒక అరగంట ఒక గంట సైక్లింగ్ తొక్కరాకి ఆరిపోతాయి. ఆ తర్వాత వేరే డ్రెస్ ఆరేస్తాను అనమాట. అలాగా కొంచెం కొంచెంగా ఇలాగా నేను రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే షర్ట్ ఆల్రెడీ తడిగా, ఫుల్ తడిగా ఉంది, అది రాత్రి ఆరలేదు మంచుకి. అందుకని చెప్పి అందాక నేను ఇలాగా టవల్ కప్పేసుకుంటున్నాను స్వామి. అంటే మొత్తం 3 జతలు బట్టలు, 3 జతల్లోనే ఒక్కో దగ్గర ఆరట్లేదు వర్షాలకి. ఇప్పుడు ఒక గంటలో ఇది ఆరిపోద్ది, అందాక ఇలాగ మేనేజ్ చేస్తాను. ఆ తర్వాత షర్ట్ వేసుకొని అక్కడ మళ్ళీ రెండో షర్ట్ ఆరబెడతాను స్వామి. ఇలాగా ఇలా ప్యాకింగ్ చేసి నా సైక్లింగ్ బయలుదేరి, ఇది మధ్యాహ్నం వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం ఈ బట్టలు ఆరిపోతాయి. తర్వాత నేను ఫుల్గా రెడీ అయ్యి ఇంకా వెళ్ళిపోతున్నాను స్వామి. కొంచెం నిష్టగా ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మధ్యలో మేము స్నానం చేయాల్సిన అవసరాలు రాకుండా ఉండడానికి మేము దానికి తగ్గ భోజనం కూడా చేయాలి. ఎలా పెడితే అలా తినేయడానికి లేదు స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి ఈ దేవాలయంలోనే గుడి పక్కన ఇలాగా దర్శనం చేసుకుని వెళ్ళాను స్వామి. స్కూల్ పిల్లలు అందరూ రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి కోసం. స్వామి శరణమయ్యప్ప. ఇంక ఇక్కడ నుండి నేను మళ్ళీ రైడ్ స్టార్ట్ చేస్తాను స్వామి. ఇదిగోండి స్వామి, చూశారు కదా, ఇక్కడ ఒక పోలీస్ ఆఫీసర్ విగ్రహం ఊరు బయట. స్వామి శరణమయ్యప్ప. చూశారు స్వామి, పోలీస్ ఆఫీసరు అభయహస్తాన్ని ఇస్తూ ఆశీర్వదించినట్టుగా ఎలా చెక్కారో, అంటే మీకు నేనున్నాను భయపడకండి అని. తమిళనాడులోకి వచ్చినా సరే ఇలా దారంతా కూడా ఇలాగ అయ్యప్ప స్వామి ఫోటో పెట్టి ఇలాగ తెలుగులోని మనకి హోటల్స్ ఉన్నాయి స్వామి అడుగడుగునాను. సంత చూశారు స్వామి, ఎంత మోడర్న్గా కట్టారో సంతలో. మొత్తం విలేజ్లో చూడండి. ప్రభుత్వం తెలుసు కదా ఎవరిదో. బాగుంది స్వామి సంత. బైపాస్లో వేరొక గుడి చూసారా స్వాములు. ఇక్కడ స్వామి ఇదిగోండి, ఇక్కడ స్వామి పోలీసులు అనమాట. చూసారా గుడి, అగోండి ఇలా ఉన్నాయి స్వామి ఇక్కడ గుళ్ళు. అంటే ప్రతి ఊర్లో కూడా పోలీసులు ఇలాగ దేవుళ్ళ పూజిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పోతురాజు, మునిస్వామి రకరకాలుగా పిలుచుకుంటారు. మునీశ్వరుడు అని చెప్పి, పోతురాజు అని చెప్పి, తర్వాత రకరకాల వీళ్ళ లాంగ్వేజ్ తమిళ లాంగ్వేజ్లో. అంటే ఈ గుళ్ళు చూపిస్తున్నాను. ఇంకో కొన్ని గుళ్ళు ఉన్నాయి అమ్మవారి గుళ్ళు, ఆదిశక్తి, చండీమాత, భద్రకాళి ఆ రూపాలు అనమాట. చాలా భయంకరమైన రూపాలు. ఆ పూజలు చేసే విధానాలు కూడా చూశాను. అవి చూపించడానికి నాకు కొంచెం భయం వేస్తుంది స్వామి. ఎందుకంటే అమ్మవారి గుళ్ళు అనేసరికి నాకు కొంచెం భయం. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. అంటే పాజిటివ్ ఎనర్జీ వస్తే పర్వాలేదు, నెగిటివ్ ఎనర్జీ ఏమైనా వెనకాతలు వస్తుందేమోనని చిన్న భయం అనమాట. అందుకని నేను ఇక్కడ అమ్మవారి గుళ్ళు చూపించట్లేదు, రోడ్డు పాయింట్లే. మీరు కొన్ని అమ్మవారి గుళ్ళు చూడొచ్చు. అంటే రోడ్డు మీద నుంచి కాకుండా దిగి లోపలికి వెళ్ళి గుడి లోపల చూస్తే ఆ పూజలు చేసే విధానాలు అవన్నీ కూడా బాగా డీప్గా ఉంటాయి అన్నమాట. అంటే తాంత్రిక పద్ధతుల్లో ఉంటాయి అన్నమాట. అందుకనే నేను అమ్మవారి గుడులు చూపించట్లేదు. ఈ గుడులు చూసారా, ఈ గుళ్ళు మటు చూపిస్తున్నాను. ఎందుకంటే పోలీసుల్ని ఎంత గౌరవిస్తున్నారో ఇక్కడ చూపించాలనేది నా ప్రయత్నం స్వామి. స్వామి శరణం అయ్యప్ప. నిన్న మనం వచ్చాం కదా, అరుణాచలం టు తిరుకోవులూరు రోడ్డు, అది డబుల్ రోడ్డు. తిరుకోవులూరు నుంచి ఆసనూరు సింగిల్ రోడ్డు స్వామి. అయినా సరే బాగుంది రోడ్డు. కానీ రోడ్డు సైడ్లో చూసారు స్వామి, ఇక్కడ ఇదంతా ఇది చెలక్కాయ తోట అనమాట, వేరుశెనగ మొత్తం. ఈ తిరుకోవులూరు నుండి ఆసనూరు వెళ్ళారు తోవంతా కూడా ఎక్కువ కాయగూరలో పంటలే ఉన్నాయి స్వామి. వేరుశెనగ, కంద, తర్వాత వంకాయ, టమాటా అంతా కాయగూరలు, వరి తక్కువ. అంటే అంటే చెప్తున్నాను స్వామి, ఇందాక సంత చూశారు కదా, ఎంత అంటే ట్రెడిషనల్గానే కొంచెం నీట్గా కట్టారనమాట, ట్రెడిషనల్ పద్ధతిలో. బాగుంది స్వామి, మొత్తం ఈ రోడ్డు అంతా కూడా బాగుంది. ఇదిగోండి స్వామి, పక్క ఊరు వచ్చాను, ఇక్కడ కూడా చూశారు కదా. ఇదిగోండి ఇదిగోండి, ఇందాక చెప్పాను కదా బొమ్మ సరిగా లేదని, ఇక్కడ బాగుంది చూశారు కదా ఎంట్రన్స్లో. ఇదిగోండి అలాగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతుల్లో ఇక్కడ ఉన్నారు, పూజిస్తున్నారు స్వామి. ఇదిగోండి అక్కడ గుర్రం పట్టుకున్న అతను చూసారా, ప్యాంటు షర్ట్ వేసుకొని. స్వామి శరణమయ్యప్ప. ఉండి చూసారా స్వామి, ఉండి చూసారా, సేఫ్ డైరెక్ట్ బీరువా అనమాట, ఎంత ఇదిగా పెట్టారో. అసనూరు దగ్గరికి వస్తాను స్వామి. రోడ్డు పక్కల ఈ చెట్లు ఇలా ఉంటే హాయిగా ఉంది స్వామి. ఎండ నీడ ఎండ నీడ బాగుంది. ఆసూర్ జంక్షన్కి వచ్చాను స్వామి. అసూర్ జంక్షన్, అసూర్ అసూర్ ఆసూర్ అసూర్ అసూర్ ఊరికి వచ్చాను స్వామి. ఇదిగోండి ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, ఇది నేషనల్ హైవే. అటు పక్క దిండిగల్కి వెళ్తుంది, అటు దిండిగల్, ఇటు వచ్చి చెన్నై స్వామి. మన స్వాములు వెనకాల ఉన్నారు. ఇంకొక 10 కిలోమీటర్లు డిస్టెన్స్, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా వచ్చేస్తారనమాట. అప్పటి వరకు వెయిట్ చేస్తాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. మామూలుగా ఫోన్ చేశాను స్వామి, స్వామి నేను అసనూరు వచ్చేసాను అని చెప్పి, స్వామి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు. అందుకని చెప్పి అసనూరు దాటి ఇదిగోండి ఈ పెట్రోల్ బంక్కి వచ్చాను. బట్టలు తడి బట్టలు ఆరబెట్టుకొని వాళ్ళ కోసం అలా వెయిట్ చేస్తున్నాను స్వామి. వాళ్ళు వస్తే అందరం కలిసి భోజనం చేస్తాం. స్వామి శరణమయ్యప్ప. కంటిన్యూగా వర్షాలు పడడంతోనే ఈ దెబ్బ తగ్గకుండా కాలుకున్న దెబ్బలన్నీ తగ్గాయి కానీ దెబ్బ తగ్గలేదండి. వర్షాలు కంటిన్యూగా వర్షాలు. స్వామిగారు వచ్చేసారండి. ఇదిగోండి సైకిల్ తొక్కుతున్నారు. అటు వెళ్ళిపోయారు పెట్రోల్ బంక్లోకి అనగానే. స్వామి శరణమయ్యప్ప. 22 రోజులు 24 రోజులు ఒంటరి ప్రయాణం తర్వాత మళ్ళీ మా వైజాగ్ స్వాములు కలుస్తున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి గారు 24 రోజులు ఒంటరి ప్రయాణం తర్వాత కలుస్తున్నాను స్వామి గారు.
ఏం లేవు అయితే ఇక్కడ మనకి. చేతులు వేసేసాను, చేతులు అయితే నెత్తి మీద వేసేసి ఇంకా అలాగే వస్తాను. చాలా వరకు చాలాసార్లు అయితే కోపడిపోతారు స్వామి నా మీద, ఆపేవాడిని కాదు నేను.
Day 24 24 రోజుల తర్వాత మళ్ళీ మా వైజాగ్ స్వాములు నాకు కనిపించారండి. వెనకాల ఒక స్వామి వస్తున్నారు, గురుస్వామి, 19వ పడి. వెనకాల స్వామి, ముందు స్వామి వెళ్తున్నారు, అనకాపల్లి ఈ స్వామిది. స్వామి
వాక్ చేస్తావు స్వామి నువ్వు?
వ్లాగింగ్లో ఉన్నాను. ఇప్పుడు ఈ స్వాములు అందరితో కలిసి భోజనం చేస్తాం, గంట రెస్ట్ తీసుకున్నాం. ఇంకా అలాగే స్వాములతో కలిపి ఇంకా స్టార్ట్ అయ్యాం స్వామి. ఇంకా వారం రోజులు ఈ స్వాములతోనే. గురుస్వామి సంఘం, గురుస్వామి లేకుండా కన్యస్వామి వెళ్ళకూడదు అంటారు కదా, భగవంతుడే గురుస్వామి రూపంలో వచ్చారు స్వామి. స్వామి శరణమయ్యప్ప.
అవుతానా?
పక్కండి స్వామి, మీకు ఫోటోది. గురుస్వామి గారు, పృథ్వీరాజ్ స్వామి గారు తొక్కుతున్నారు. ఎదురొక స్వామి గారు వెళ్తున్నారు. రఘునందన రఘు రఘునందన రఘు రఘు సాయి. 24వ రోజు ప్రయాణంలో తమిళనాడులో ఇంకో నది దాటిపోతున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. ఇదిగోండి మా గురుస్వాములు ఇద్దరు ముందే వెళ్తున్నారు. 24 రోజులు ఒంటరి ప్రయాణంలో నాకు వచ్చిన అయ్యప్పలు మా గురుస్వామి గారు 19వ పడి. స్వామి శరణం అయ్యప్ప. ఇంకెక్కడలేని ఓపిక వచ్చింది స్వామి. లొకేషన్ చూడండి స్వామి, పెద్ద అప్పు ఎక్కాం. పెద్ద అప్పు దాకా ఎక్కగానే మళ్ళీ పెద్ద డౌన్ వచ్చింది. ఈ స్వామి ఎవరో రాంగ్ రూట్లో వచ్చేస్తున్నారు. ఇలాంటి స్వాములతోటే మాకు ఇబ్బంది స్వామి. మెయిన్ రోడ్లు వెళ్ళిన ఏ ఇబ్బంది లేదు.
మా గురుస్వాములు వస్తున్నారు. వాళ్ళు పొద్దున్న తెల్లవారుజాము నుంచి 80 కిలోమీటర్లు తొక్కారు స్వామి. అందుకే కొంచెం నీరసంగా ఉన్నారు. నేనెంత 40 తొక్కాను, అందుకే కొద్దిగా ఓపికగా ఉన్నాను, అంతే తప్ప ఇంకేం కాదు. వాళ్ళు కొంచెం 80 కిలోమీటర్లు అంటే మాటలు కాదు స్వామి. మళ్ళీ పెద్ద చూసారా క్లౌడ్స్ అది ఎంత బాగుందో. డౌను అలా జారికి వెళ్ళిపోతున్నాను, ఎంతవరకు ఉంటుందో చూడాలి స్వామి. గౌముఖి నది తీరాన్ని చేరుకున్నాను స్వామి. ఇందాక నది దాటాను, ఏ పేరో తెలీదు. ఇప్పుడైతే గౌముఖి నది తీరాన్ని దాటుతున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. చూడండి స్వామి, గౌముఖి నది. స్వామి శరణమయ్యప్ప. దారిలో మాకు వైజాగ్ స్వాములు కనిపించారు స్వామి. ఇవ్వండి Gayatri travels Vizag bus, Kings travels Vizag bus. స్వామి శరణమయ్యప్ప. వీళ్ళందరూ మధురవాడ స్వాములు స్వామి. స్వామి శరణం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. విశాఖ నుండి శబరిమల సైకిల్ యాత్ర. చూసారు స్వామి, ఈ స్వామి 19 సార్లు మాలేశారు. నారికేల స్వామి, పృథ్వీరాజ్ స్వామి, వైజాగ్ ఎంఈపీ మావయ్య అడ్రస్ చెప్తున్నాను. వైజాగ్ పినగాడి స్వామి 19 సార్లు మాలేసి రెండోసారి శబరిమల యాత్ర వెళ్తున్నారు స్వామి సైకిల్ మీద. ఇది రెండోసారి అనమాట. స్వామి శరణమయ్యప్ప. మా స్వాములు వెళ్ళిపోతున్నారు స్వామి. సూర్యాస్తమయం అయిపోతుంది స్వామి. టైం వచ్చి 5:40. ఇవాళ మా గురుస్వామి గారి టార్గెట్ రామనాథన్. అంటే ఆసూరు వచ్చాను కదా స్వామి, ఆసూరు నుంచి ఒక 30 కిలోమీటర్లు అనమాట. మళ్ళీ పొద్దున్న నుంచి 80 కిలోమీటర్లు తొక్కారు. 80 ఎనిమిది 30 110 అవుతుంది. వస్తాం ఆల్మోస్ట్ రామనాథంకి వస్తాం. ఇప్పుడు సూర్యాస్తమయం అవుతుంది. ఆ స్వాములు ఎక్కడ అయితే నేను అక్కడ ఆగి స్టే చేస్తాను స్వామి. ఇదిగోండి మొత్తం అంతా సూర్యాస్తమయం, చెట్లు అడ్డేసాయి. సూర్యబింబం అయితే మటుగా ఒక లెక్కలో ఉంది. కొంచెం మంచి హైట్ ప్లేస్ అయితే బాగా కనిపిస్తుంది స్వామి.
మేము అనుకున్న ఊరు వచ్చాం స్వామి, రామనాథను. కానీ ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉందంట. ఊరు దాటిన తర్వాత ఒక స్వామికి అడిగాను, ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకొని అక్కడికి వెళ్తాం స్వామి, లేదంటే ఊర్లో స్టే చేస్తాం. రామనాథన్ ఊర్లోనే పెరుమాళ్ టెంపుల్కి చేరుకున్నాం స్వామి. గుళ్ళో ఆల్రెడీ అయ్యప్పలకి స్నానాలు చేయడానికి ఉంది, కానీ అయినా సరే పక్కనే రామనాథన్ ఊరు పక్కనే వెల్లారు నది ప్రవహిస్తుంది. ఇప్పుడు గురుస్వాములు నేను కలిసి ఇప్పుడు వెల్లారు నదిలో స్నానం చేయడానికి వెళ్తున్నాం స్వామి. మా అయ్యప్ప మహాపాదయాత్రలో ఇంకో నదిలో స్నానం చేస్తున్నాం. ఆ నది పేరు వెల్లారు నది. స్వామి శరణం అయ్యప్ప. అవును స్వామి గారు.
పురుగులైతే ఉన్నట్టుందా?
స్వామి చూసారా పురుగులు, ఎన్ని పురుగులు పొలాల్లోకి రాగానే అమ్మ బాబోయ్, ఇయే మమ్మల్ని. నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేశాను కదా, అందుకని మరీ అట్రాక్ట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఒక కాలువ దగ్గరికి వచ్చాం స్వామి. ఇదిగోండి ఇక్కడ ఒక కాలువ ప్రవహిస్తుంది. ఇంకో కొంచెం ముందుకెళ్తే నది దగ్గరికి వెళ్తాం అనమాట.
ఇదే కదా నది రాము, ఇదే నది.
స్వామి గారు, ఇది కాలువ స్వామి గారు. ఇదిగోండి ఆ వెహికల్ వస్తుంది చూసారా.
అక్కడ ఉంది నది.
స్వామి, స్వామి శరణం అయ్యప్ప. చూస్తున్నారు కదా స్వామి, పైన ఆకాశం. వెల్లారు నదిలోకి స్నానం చేయడానికి వచ్చాం స్వామి.
తమిళనాడు.
తమిళనాడు రామనాథన్ ఊరు పక్కన. తమిళనాడు అంటేనే టెంపుల్ సిటీ. చూసారా మా గురుస్వామి గారు, పృథ్వీరాజ్ స్వామి గారు దగ్గర 6 అడుగులు ఉంటారు స్వామి గారు. కానీ ప్రస్తుతానికి నది మట్టుగా అర అడుగు మాత్రమే ఉంది. కానీ ఏం చేసేది ఏం లేక స్వామి గారు అలా పడుకున్నారు. నేను కూడా అలాగే పడుకొని స్నానం చేశాను స్వామి. చూస్తున్నారు స్వామి, అలాగే రిలాక్స్ అవుతున్నారు. గురుస్వామి గారు ఎలా ఉందండి నది నీళ్ళు?
సూపర్.
గోరువెచ్చగా
స్వామి శరణయ్యప్ప. నీరు చాలా బాగుంది, స్నానం ఇంకా బాగుంది.
స్వామి.
పొద్దుటి నుంచి 130 కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేసాము. ఆ ఫీలింగ్ అంతా పోయింది ఈ నదిలో స్నానం చేయగానే.
స్వామి స్వామి
ఈ నదిలో
స్వామి
ఈ గంగాదేవికి నమస్కారం.
స్వామి శరణం అయ్యప్ప.
అఖండ విశ్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ గంగాదేవికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చూశారు స్వామి, ఇంకా ఇక్కడ చీకటిగా ఉంది, ఇంక నేను కనిపించను. చూశారు స్వామి, మా గురుస్వామి గారు మొత్తం అలాగా పొద్దున్నుంచి నేనైతే ఎంత కాదు, నేను 70 కిలోమీటర్లు తొక్కానండి. గురుస్వాములు అటు నుంచి వచ్చారనమాట. నేను ఇటు నుంచి వచ్చాను కదా, తిరుకోవులూరు నుంచి 130 కిలోమీటర్లు పొద్దునుండి తొక్కారు. ఈ నదిలోకి రాగానే మాకు ప్రశాంతంగా ఉందండి. ఒక కష్టం ఒంటిగున్న నొప్పులన్నీ పోనాయి. ఎందుకంటే నీళ్లు గోరువెచ్చగా ఉన్నాయి స్వామి గారు. చాలా అంటే చాలా బాగున్నాయి. స్వామియే శరణం అయ్యప్ప.
పగలు ఎలాగ ఉంటుందో తెలియదు కానీ మొత్తం నది అంతా గులకరాళ్ళేనండి. మొత్తం నది అంతా గులకరాళ్ళే. జస్ట్ మేము ఉన్న దగ్గర అయితే అడుగే అడుగు. ఇదిగోండి చూసారు కదా, ఇది పొడి, ఇది ఇలా ఉన్నదనమాట నది లోపల. చూసారు కదా స్వామి. స్వామి శరణయ్యప్ప. అది అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది హైవే అండి. ఆ లైటింగ్ ఉన్నదంతా కూడా. స్నానం అయిపోయింది స్వామి. ఇంకెక్కడి నుంచి బయలుదేరుతున్నాం. గురుస్వామి గారు ముందు వెళ్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. స్నానం చేసుకొని వచ్చాము పీఠంలోని. మా గురుస్వామి గారు ఇప్పుడే పూజ కంప్లీట్ చేశారు స్వామి. స్వామి శరణమయ్యప్ప. రామనాథంలోని అయ్యప్ప స్వామి పీఠంలో ఈరోజు మేము హారతిచ్చుకున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. మా గురుస్వామి గారు పృథ్వీరాజు గారు పొద్దున పరిచయం చేశాను కదా స్వామి. స్వామి శరణం. స్వామియే శరణమయ్యప్ప. ఇంకా Day24 ఇక్కడతో ముగిసింది స్వామి. 24 రోజుల ఒంటరి యాత్రలో గురుస్వామి గారు ఇద్దరు గురుస్వాములు నన్ను కలిశారు, వైజాగ్ స్వాములు. ఇంకా వాళ్ళతో ఇంకా నా ప్రయాణం మొదలవుతుంది స్వామి. Day25తో మళ్ళీ తిరిగి వస్తాను స్వామి. స్వామియే శరణమయ్యప్ప. అందరికీ నమస్కారం. ఉంటాను స్వామి.